తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గరుడ వాహన సేవ మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి పదకొండున్నర వరకు స్వామివారికి అత్యంత ప్రియమైన గరుడ సేవ జరగనుంది. గరుడోత్సవానికి టీటీడీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇప్పటికే వేలాది మంది భక్తులు Tirumala చేరుకున్నారు. మాడవీధుల్లో ఉన్న గ్యాలరీలన్నీ భక్తులతో నిండిపోయాయి. దీంతో గ్యాలరీలోకి భక్తులను అనుమతించడం నిలిపివేశారు టీటీడీ అధికారులు. తిరుమలలో గరుడోత్సవానికి సంబంధించి టీటీడీ చేసిన ఏర్పాట్లపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
Tirumala భక్తజన సంద్రంగా మారిపోయింది. బ్రహ్మోత్సవాలలో కీలక ఘట్టమైన గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. ఉదయం నుంచే మాడ వీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలన్నీ కూడా పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. ప్రస్తుతం మనం శ్రీవారి ఆలయం ముందున్నాం. ఉదయం ఆరు గంటల నుంచి కూడా భక్తులందరూ కూడా మాడ వీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలోకి చేరుకుంటున్నారు. దీంతో మోహిని అవతార ఊరేగింపు సమయంలోనే మాడ వీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలన్నీ కూడా పూర్తిగా నిండిపోయాయి. అప్పటి నుంచి కూడా భక్తులు ఎవరు కూడా గ్యాలరీల నుంచి కదలనటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూపిస్తున్నాం శ్రీవారి ఆలయం ముందు ఉన్నటువంటి గ్యాలరీలో మోహిని అవతార ఊరేగింపు పూర్తి అయినప్పటికీ కూడా రాత్రి జరిగేటటువంటి గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేందుకు భక్తులు ఇప్పటికీ గ్యాలరీలోనే వేచి చూస్తున్నారు. దీంతో ఇప్పటికే దాదాపు రెండు లక్షల మంది భక్తులు మాడ వీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలో వేచి ఉన్నట్లుగా కూడా టీటీడీ అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నారు. గ్యాలరీలో ఉన్నటువంటి భక్తులకు తాగునీటి సౌకర్యాన్ని అందించడంతో పాటు నిరంతరాయంగా అన్నప్రసాద వితరణను జరిపేలా కూడా ఏర్పాట్లు చేశారు. వారికి అందుతున్నటువంటి ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఒకవైపు ఉన్నతాధికారుల బృందం పర్యవేక్షిస్తుండగా మరోవైపు మూడంచెల వ్యవస్థను ఏర్పాటు చేసి వారికి నిరంతరాయంగా కూడా అన్నప్రసాద వితరణ జరిగేలా కూడా టీటీడీ ఏర్పాట్లు చేసినట్లు ఈవో శ్యామలరావు, అదేవిధంగా అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఇప్పటికే పేర్కొనడం జరిగింది. మరోవైపు ఈవో శ్యామలరావు ఉదయం నుంచి కూడా గ్యాలరీలో ఉన్నటువంటి భక్తుల వద్దకు స్వయంగా వెళ్తూ వారి నుంచి ఫీడ్బ్యాక్ స్వీకరించేటటువంటి కార్యక్రమాన్ని కూడా నిరంతరాయంగా కూడా నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తిరుమలకు విచ్చేసిన భక్తులందరికీ కూడా స్వామివారి వాహన సేవను తిలకించే భాగ్యాన్ని కల్పించే దిశగా టీటీడీ అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇది ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV Tirumala నుంచి.
తిరుమలలో గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేందుకు లక్ష మంది భక్తులు చేరుకుంటున్నారు. సాయంత్రం ఆరున్నర గంటలకు గరుడోత్సవం ప్రారంభం కానుంది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఐదవ రోజు నిర్వహించే గరుడ వాహన సేవకు అత్యంత ప్రాధాన్యం ఉంది. వెన్నెల వెలుగులో గరుడ వాహనంపై సర్వాలంకార భూషితుడైన శ్రీనివాసుని దర్శించుకుంటే సకల పాపాలు పోతాయని భక్తులు విశ్వసిస్తారు. స్వామివారికి గరుడ వాహనం ఎంతో ఇష్టమని చెప్తున్న శ్రీవారి ఆలయ ఆగమ పండితులు రామకృష్ణ దీక్షితులతో మా ప్రతినిధి Mohan Prasad face to face.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే వార్షిక బ్రహ్మోత్సవాలలో స్వామివారు పదహారు వాహనాలపై మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ఇక ఐదవ రోజు సాయంత్రం నుంచి ప్రారంభమయ్యేటటువంటి గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు Tirumala చేరుకుంటారు. స్వామివారు పదహారు వాహనాలపై విహరిస్తున్న గరుడ వాహన సేవకి ఎందుకంత ప్రాధాన్యత, ప్రాశస్త్యం, విశిష్టత ఏర్పడ్డాయి వంటి వివరాలు తెలపడానికి మనతో పాటు శ్రీవారి ఆలయ ఆగమ పండితులు రామకృష్ణ దీక్షితులు వారు ఉన్నారు. స్వామి చెప్పండి, గరుడ వాహన సేవకు ఎందుకు ఇంత ప్రాధాన్యత?
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ఈరోజు స్వామివారి ఐదవ రోజు ఉత్సవ సేవలో భక్తులందరినీ కటాక్షించడానికి Tirumala వీధిలో విహరిస్తున్నారు. ఐదవ రోజు స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో చాలా విశేషమైనది. ఎందుకంటే ఈరోజు స్వామివారు సాయంత్రం తనకు అత్యంత ప్రీతిపాత్రమైన వాహనం గరుడ వాహనం మీద భక్తులను అనుగ్రహించడానికి నాలుగు Tirumala వీధిలో వేంచేస్తారు. అయితే ఈ గరుడ వాహనానికి ఎందుకు ఇంత విశిష్టత ఏర్పడింది అని ఆగమ శాస్త్రాలు పరిశీలిస్తే గరుడో వాహనాధీశ అని ఆగమ శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అంటే స్వామివారు ఏ వాహనాన్ని అధిరోహించినప్పటికీ అందులో అంతర్లీనంగా గరుడుని యొక్క శక్తి కేంద్రీకృతమైతూ ఉంటుందని చెప్పి ఆగమశాస్త్రం పేర్కొంటుంది. ఏ వాహనంలో స్వామి ఉన్నా కూడా గరుత్మంతుడే సేవ చేస్తుంటాడు. మనకి భౌతికంగా వాహనం వేరే అయినప్పటికీ కూడా గరుత్మంతుడు సదా స్వామివారిని అంటిపెట్టుకొని ఆయనకి ఏ రకంగా అయినా పరిచర్యలు చేయడానికి సిద్ధంగా ఉంటాడని చెప్పి సంప్రదాయం పేర్కొంటుంది. అందుకే శ్రీ వైష్ణవ సంప్రదాయంలో గరుత్మంతుణ్ణి పెరియ తిరువుడుగాను, హనుమంతుల వారిని సిరియ తిరువుడిగాను కీర్తిస్తారు. ఇంతటి విశిష్టమైన గరుడ వాహన సేవలో ముఖ్యంగా తిరుమలలో చూస్తే మనము ఈ ఒక్కరోజు మాత్రమే స్వామివారి ఉత్సవమూర్తి అయిన శ్రీ మలయప్ప స్వామి వారికి గర్భగృహంలో వేంచేస్తున్న మూల విరాట్ వెంకటేశ్వర స్వామి వారి మీద ఉన్నటువంటి అత్యంత ప్రాచీనమైన విశేషమైన ఆభరణాలను ధరింపజేస్తారు. గరుత్మంతుణ్ణి నిత్య అనపాయను అని అని పేర్కొంటుంది. ఆగమశాస్త్రం ప్రకారం ఆదిశేషుడు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడు స్వామివారి అనుంగ పరివారము. వీరెప్పుడు సదా స్వామివారిని అంటిపెట్టుకుని ఉంటారు. అందువల్ల అత్యంత ప్రీతిపాత్రమైన తనకు ఇష్టమైనటువంటి గరుడ వాహన సేవలో స్వామివారు Tirumala వీధిలో భక్తులను కటాక్షించడానికి నాలుగు Tirumala వీధిలో విహరిస్తారు. ఈ గరుడ వాహన సేవను వీక్షించిన భక్తులందరికీ కూడా స్వామివారు సకల సౌభాగ్యాలు, అంతేకాకుండా గరుత్మంతుడి యొక్క అనుగ్రహం ద్వారా జ్ఞాన ప్రాప్తి, మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పి ఆగమశాస్త్రం పేర్కొంటుంది.
అది స్వామివారి మూల విరాటికి అలంకరించేటటువంటి ఆభరణాలను గరుడ వాహన సేవ సందర్భంగా అలంకరిస్తారు. ఇక స్వామివారికి నిత్య సేవకుడైనటువంటి గరుడ మంతుడి వాహన దర్శనం చేసుకున్నటువంటి భక్తులకు సకల సౌభాగ్యాలతో పాటు జ్ఞానము సిద్ధిస్తుందని చెప్పి ఆగమ శాస్త్రం పేర్కొంటుందని చెప్పి కూడా ఆగమ పండితులు పేర్కొంటున్నారు. కెమెరా పర్సన్ శ్రావణ్తో మోహన్ ప్రసాద్, NTV Tirumala నుంచి.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఐదవ రోజు ఉదయం స్వామివారు మోహిని అవతారంలో మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. ఇక సాయంత్రం బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గరుడ వాహన సేవను నిర్వహించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇప్పటికే మాడవీధుల్లో ఉన్న గ్యాలరీలన్నీ పూర్తిగా నిండిపోయాయి. Tirumala చేరుకున్న ప్రతి భక్తుడికి స్వామివారి వాహన సేవను తిలకించే భాగ్యం కల్పిస్తామంటున్న అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరితో మా ప్రతినిధి Mohan Prasad face to face.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతుంది. ఐదవ రోజు ప్రధాన ఘట్టమైనటువంటి గరుడ వాహన సేవకు టీటీడీ సర్వం సిద్ధం చేస్తుంది. టీటీడీ చరిత్రలోని ఎన్నడూ లేని విధంగా ఉదయమే మాడవీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలు అన్ని కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గరుడ వాహన సేవకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారో తెలపడానికి మనతో పాటు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే గ్యాలరీలు అన్ని కూడా పూర్తిగా నిండిపోయాయి, క్రౌడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయబోతుంది?
ఓం నమో వెంకటేశాయ. మీరు చెప్పినట్టే ఇప్పటికే మార్నింగ్ మోహిని అవతారంలో స్వామివారు వచ్చే టయానికే దాదాపు రెండు లక్షల మంది మాడ వీధుల్లో దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రౌ ఈ డివోటీస్, ఈ భక్తులు ఇలానే సాయంత్రం దాకా ఉండటంతో పాటు అదనంగా ఇంకొక లక్ష నుంచి లక్షన్నర దాకా యాడ్ అయ్యే పరిస్థితి ఉంది. అందుకు అనుగుణంగా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశాము. నాలుగు వైపు నుంచి ప్రత్యేకమైన లైన్లు తీసుకొని అందరికి కూడా లాస్ట్ మ్యాన్ దాకా కూడా, లాస్ట్ డివోటీకి కూడా దర్శనం వచ్చే విధంగా కూడా వాళ్ళకి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనివలన దీనివల్ల అదనంగా మేము దాదాపు ఈరోజు దాదాపు ఎనదర్ పదిహేను వందల మంది పోలీసులు డిప్యూట్ చేయడం జరిగింది. అలానే శానిటేషన్కి సంబంధించి ఐదు వందల అరవై మందిని అడిషనల్గా తీసుకోవడం జరిగింది. అలానే మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచే స్టార్ట్ అయింది. ఐదు గంటల నుంచి మిల్క్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అందరికి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్న బ్రేక్ఫాస్ట్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. అలానే మళ్ళీ కూడా పదకొండింటికి స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్టాండ్ లో నుంచి ఎవరు కూడా బయటికి వెళ్ళే పరిస్థితులు లేరు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో అన్న పానీయాలకు సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు జరిగింది. దాదాపు ఎనిమిది వెహికల్స్, ఫుడ్ వెహికల్స్ నిరంతరంగా రెండు కిచెన్ల నుంచి రెండు కిచెన్ల నుంచి నిరంతరంగా కూడా సప్లై చేయడం జరుగుతుంది. అన్ని స్టాండ్స్ కూడా మీరు పక్కన చూస్తే వాటర్ తో పాటు ఫుడ్ ని కూడా స్టాక్ గా పెట్టుకోవడం జరిగింది. సో శ్రీవారి సేవకులు, అలానే టిటిడి ఎంప్లాయీస్, అలానే పోలీసు వాళ్ళు కూడా అందరూ కోఆర్డినేషన్ తోటి వర్క్ చేస్తున్నారు. ఇది ఇప్పటిదాకా ఐదు గంటల నుంచి ఇప్పటిదాకా ఏ రకమైన ఎక్కడా కూడా షార్టేజ్ లేదు, ఎక్కడా ఏమీ అందలేదు అనే ఒక ఫీడ్బ్యాక్ రాలేదు. ఇది ఇలానే రాత్రి దాకా, రేపు మార్నింగ్ ఒకటింటి దాకా కూడా ఫుడ్ సప్లై చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. భక్తులందరూ కూడా ఫెసిలిటీస్ గురించి, సర్వీసెస్ గురించి ఏమాత్రము బాధపడాల్సిన పని లేదు. అన్ని ఏర్పాట్లు చేశాము.
కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV Tirumala నుంచి.